అరే లింగారెడ్డి, అగో నీ అంత కనుకనేమి అగో ఎంత లెక్క అయింది దొరికేనా?
అయ్యా
ఆరు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు. మరి కనుక అంత అన్ను పన్ను కట్టి
ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు అయిందా? ఇద్దే ఇద్దే పైసలు ఇవ్వవా?
ఏంది కాదురా, అంత అన్ను పన్ను కట్టి ఆ
నేనే కట్టాలా మనిషి?
ఓ పెద్దది కలబడితే రావు రాజులు రాజులే కలబడతారు మీరే, రాజులు రాజులే.
ఇక అంటే కదా మనకేం తక్కువ ఉన్నది? అరవై ఎకరాల జమీను, నలభై ఎకరాల వారి బీపీడి పెడితే డెలివరీకి ఉన్నది. ఇక తీసుకొచ్చి కట్టు. ఏడు చూస్తానే మూడు వస్తానా
ఏ బామ రావే బామ, బామనే లింగమ్మ. ఆనాడు నువ్వు రెండు లక్షలు కట్టినావు, ఈనాడు నువ్వు కడితే నా పేరు ఉంటుంది.
అయితే
మస్కట్టు పోయి చెడగొట్టిన మనిషి ఇంత కడితే నీకు పేరు ఉంటుంది. ఇక నిన్ను చచ్చేదాకా నేను మర్చిపోనే. అయ్యో రాజులారా, అయ్యో రాజులారా,
రాజులారా
అటపోతుంటే రాజులాలో
అయ్యో రాజులారా రాజులారా, వాడు నా మొగడే కాదు రాజులారా, కానీ నాకు సంబంధం లేదు.
ఓ నా మీద పడేవు, ఓ పిల్ల
కట్టమంటే వాడిని కట్టువాను.
ఏ ఇస్తాడు ముసలాన్ని తలడిస్తాడు పాడువాని.
నా మీద పడేవాడు ఈ పాడే
ఈ ఈ కొండి నా మొగడు కాదు, ఇక ఆయనే నా మొగడు.
ఓర్రక్క ఓర్రి అవునా
అప్పు తప్పైన మనిషికి అప్పగా అప్పున్నాడు.
నిన్ను నిన్ను విడిచిపెట్టింది.
నువ్వు అంటానా?
ఓయ్యా అసలు నీకు లేస్తుందా ఇప్పుడు?
లేదు.
కాలు రెక్కలు లేస్తానయా?
లేవంటే టచ్ ఫోన్ వాడతాడా?
సొల్లు సొల్లు అక్కుతాడు
అయినా రాజుల రాజు నిమ్మల రాజు ఏమంటా ఉన్నాడు? రాజ్యాల మీద ఊళ్ళ మీద కనుక నేను చూసిన రోలుకు పన్నే, రోగులు పన్నే, సీక పెద్దగా ఉంటా, ఆడదాని సీక పెద్దగా ఉన్నా అగో పన్నే కనుక ఏమి పందిరి గుంజకు పన్నే, బర్రె ఉంటే బర్రెకు పన్నే, బర్రె మట్టుకు పన్నే, అదిగో కనుక ఏమి మగోనికి జుట్టు ఉంటే జుట్టు కూడా పన్నేనమ్మా. అన్న పన్ను వేయబట్ట కాదు. ఇంటి ముంగడు ఏమి కోళ్ళు ఉంటే కోడికి పన్ను ఎత్త ఉన్నాడు కాదు.
రోలుకు పన్ను రోకలికి పన్ను, రోలుకు పన్ను రోకలికి పన్ను,
ప్రజల కట్టినోళ్ళు అదిగో కనుకనేమి అన్ను పన్ను
అన్నీ.
చిక్కకు పన్ను చిక్క పువ్వుకు పన్ను.
వసూలు బాబా ఆగే కొంచెమా నువ్వు అంటే అంటే మాకు తెలియదు.
అన్ని
అయితే అన్నిటికీ పన్ను ఎత్తాను. అగో కనుక ఉన్నవాడు కనుక నేను కట్టి ఏడుచుకుంటే కనుక వెళ్ళిపోతారు. మరి కనుక కట్టనోళ్ళను రాజంగ నాడు చూసినావా? ఇంగోలు మంత్రి రామ రామ కోదండ రాముడా రామ ఓ రామ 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 కోదండ రాముడా రామ ఓ రామ
రామ రామ కోదండ రాముడ రామ ఓ రామ రామ.
పేరు పేరు దెబ్బలైతరా రామ ఓ రామ
అయ్యో పేరు పేరు దెబ్బలెత్తరా రామ ఓ రామ రామ.
వాళ్ళ దెబ్బలు కూడా కొట్టబట్టరా రామ ఓ రామ
వాళ్ళ దెబ్బలు ఓ రామ రామ ఓ రామ రామ.
ఏడు పేరు దెబ్బలు పెట్టుకుంటా కనుక మరు మరు బండలు తెచ్చి కనుక మీద పెట్టుకుంటాం. అరే రే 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 రే, ఏమురా పుణ్యానికి ఉన్నదా పుణ్యానికి ఉన్నదా మా బావ సొమ్మని ఇన్ని రోజులు విన్నదా వారి ఇప్పుడు నన్ను పన్ను కట్టమంటే లేదని ఎడతా ఉన్నారు. అయ్యా మారు మారు దెబ్బలైతారా రామ ఓ
బేకారు దెబ్బలు
రామ ఓ రామ
రామ, దెబ్బలు కొడతాను కాదురా. అయ్యో కత్తిరి కాడ కాపుల కరణాలు అగో భట్లు బ్రాహ్మణులు కనుక నీవి కులాన పద్దెనిమిది జాతులు ఓ అంటే ఉలపయ్యబట్టను.
అప్పుడు చూడు అన్నం పెడతారంటే ఆశపడి వస్తే నిమ్మోళ్ళు మంత్రి అగో కట్టిన వాళ్ళకు చూడు, కట్టిన వాళ్ళని ఇచ్చి పెడతాడు, పైసలు కట్టని వాళ్ళను మడు మడు బండలు తెచ్చి ఈపుల మీద పెట్టి బేకారు దెబ్బలు కొడతాడు నిమ్మోళ్ళు రాజునవ్వా. రాజా ఓ రాజా అమరశీల మహారాజు,
మహారాజు
అయ్యా నువ్వేడబోయినావు రాజులారా, అయ్యా నువ్వేడబోయినావు రాజులారా,
రాజులారు
నీ బామ్మర్ది నిమ్మల్లి మహారాజు,
మహారాజు
ఇక పేదారి దెబ్బలైనా కొట్టబట్టే దేవుడు నీ మీద మన్ను మన్ను
మన్నువయ్యా
ఎడబాజు నీ గుళ్ళు భగవంతుడా,
భగవంతుడా
ఏనుగారు ఊరదొక్క ఓ నాయనా,
అయినా
ఇక కుడి బాజు నీ గుళ్ళు ఓ దేవుడా,
తుడా
గుర్రాలు పూలదొక్క భగవంతుడా,
తుడా
ఇక నువ్వెక్కెదనంది ఓ నాయనా,
నాయనా
కచ్చరి కాడందరూ రా కలవు
కలమూడు మలవా
నీలది శిఖరాల మీద
జంగమయ్యో
నాయనా భగవంతుడా, మా రాజు అమరశీల రాజుకు ఎట్టున్నో గుంటెనో ఒక కొడుకును ఒక బిడ్డను ఇచ్చిన మాకు ఇంత గోస తప్పపోవే అయ్యా. అమ్మ ఓ అంటే వర్ర పట్టే కావాలురా, ఓ ఓ అని వర్రదంటే భగవంతునికి ఎప్పుడు సుదుముట్టిందో అమ్మా.
ఊళ్ళో ఉన్న ప్రజలకు నాయనా అమరశీల మహారాజు నువ్వు ఉన్నప్పుడు ప్రజలంటే కొడుకులు అనుకున్నా, ప్రజలంటే కనుక నేమి నా కన్న బిడ్డలు అనుకున్నా. ఏ కష్టం వచ్చినా కొడకానికి ఏ కష్టం వచ్చిందని పది రూపాయలు ఇచ్చి ఆదుకున్నావు, ఇత్తనో తీసుకున్నావు, లేకపోతే ఊకున్నావు. అయ్యా అదిగో కనుక నీ దేవుడు అన్నవాడు ఎక్కడుంటాడు?
అగో గనుక నీవి నువ్వే మాకు దేవుని వైనవు, చెయ్యెత్తి మీకు మొక్కినావు. నాయనా అమరశీల మహారాజా, ఈ రాజ్యం దేశం పాపాత్తుని చేతిలో పెడితివా. అదిగో తడిబట్టను గనక పిండి ఒడిపెడితే కనుక నీవి ఎట్లా నీళ్లు కారుతాయి ఒకటోట ప్రజలోకుల గట్ట ఒడిపెడితే కలకల కలకల కన్నీరు తీయబట్టే. దేవుడా నీ మీద మన్నురా అయ్యో నాయనా పరివేతుడా. అగో ఊళ్ళో ఉన్న లోకులు అంటారు, గంపంతా కంటిలోన రాజు అమరశీల మహారాజు నీ కళ్ళల్లో కనపడతలేరా, నీ చూసే కన్నల్లా సూదులు నాట, నీ గుడి సిక్కుల మీద కచ్చల కారందల కలముని కొనరా, ఇవి ఎక్కేడు ఇరనంది నాలుగాలు నంది ఇరిగి నాలవట్ట, పరదేశికిత్తను సంతానం, పరదేశికిత్తను లంగకిత్తను సంతానము, దొంగకిత్తను సంతానం. మా రాజు అమరశీల మహారాజుకు ఒక్క కొడుకును ఇచ్చిన ఒక్క బిడ్డను ఇచ్చిన మహారాజుకి కట్టం రాబోవునావా, మాకు గీ బాధ కాబోవు దేవుడు అయ్యా. చీకటి శిరశాలలోన కలకల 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 కన్ను తీస్తంటే శివనంద్ర కోట మీద డల్లువనై గురువా బట్టే రాముడో రామ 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 గదేవ సంగం అయ్యా రామ రామ కనులారా చూసినాడే రామ రామ. ఇది ఎవరి కన్నీరమ్మా రామ రామ. దేవదంగమయ్య కలిగి దేవ చూసినమ్మా ఒక్కసారి కుడి కన్ను కడుగు పెట్టి కన్ను బస్సు పోసి అట్టెల పులమన వలసి అట్టేడు బెక్కారు వారు చూసినమ్మా. ఈనాడు మానవుడికి టీవీలో బొమ్మ ఎట్లా అవపడుతుందో అరివేసిన అంజలంలో ఎవరు లేవట్టనమ్మా. అదిగో అమరశీల నగరమేలే రాజు అమరశీల మహారాజు ఉన్నాడు. అదిగో కనుక కొడుకు లేక బిడ్డ లేక భగవంత తన భార్య వాళ్ళు అదిగో గానాడు చూసినా ఆడి వాళ్ళ వద్ద అన్నం అన్నారు, మగ వాళ్ళ వద్ద సంతరవాలన్నారు.
ఎన్నిసార్లు చెప్పాలి?
పాపాత్ముడు కనుక నేను చూసిన అమ్మల చేతుల రాజ్యం పెట్టి కనుక నీ సంతానానికి వెళ్ళిపోయిండు. అగో పన్నెండేళ్లకు ఆరు నెలల పొద్దులకు అది ఊళ్ళో ఉన్న ప్రజలు కనుక నేను కలకల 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 కన్నీరు తీస్తా ఉన్నారు. నిమ్మోని మంత్రి పెట్టే బాధలకు భరింపలేక మరి కనుక మేము చూసినాం, తల్లికి పిల్లగా అంతలేదు, పిల్లకు తల్లి కాలకుండా కలకల కలకల కన్నీరు తీసినప్పుడు అదిగో కనుక ప్రజల కన్నీరు కనుక నాకు శుతి ముట్టింది. ఇప్పుడు నీకు నేనే చూసినావా, అమరశిల మహారాజుకు సంతాన ఫలం ఇవ్వకపోతే ప్రజలు కనుక నీ పానం పోతుంది. ప్రజలు కనుక నీ ఒక్కరుగా ఐదు లోకులు కనుక నీకు ఇంతమంది లోకులు ఏడుస్తారు. అదిగో వాళ్ళ పానం పోతే నాకు పాపం తలిగిపోతుంది. ప్రజలు కాపాడని ప్రధానమంత్రి ఉండేందుకు లేకెందుకు, భక్తులు కాపాడని భగవంతుడు ఉండేందుకు లేకెందుకు. మరి కనుక నేను చూసినావా, రాజు అమరశీల మహారాజు గర్భవాసం అందు కొడుకులున్న నా బిడ్డలను ఒక్కసారి ఏర్పాటు చేసే వరకు ఒక్క కొడుకు సంతాన బలం వస్తుంది. కొడుకు నోరి కడితే కానీ కొడుకు నోరి కడితే అష్టమ కట్టాలి, సీతమ్మ సెలవులు వస్తాయి కానీ గిట్టిచ్చినోడు గిట్టియాలే. ఆనాడు పరమేశుడు బాలమాడు పండు సంగతోడు పెట్టుకున్నాడు. ఆపద వచ్చింది అప్పుడు ఆదుకున్నది అందుకు అర్థమావిడి పండు కనుకనే కుడి సంకలు పెట్టుకున్నాడు. అరవై రెండు కాలికాల ఏదంగం అయ్యా, ఇరవై రెండు కాలికాల దేవదంగం అయ్యా దేశం దాచుకున్నాడు. భూలోక నగరంలో దేవుడు వస్తా ఉన్నాడు కాదు. అరవై అరవై రెండు కాలికమూల
అయ్యా సంగమయ్యా, శివసంగమయ్యా,
డెబ్బై రెండు కాలికమూల శివుడు
అయ్యా శివుడు సంగమయ్యా. అన్నదమ్ములాట వాళ్ళు అన్నదమ్ములాట,
వారి మేమతో చేసిన మనము
మట్టి బొమ్మలావే మనము మాయ జీవులాము.
అరే కొడుకులు ఉన్నారా నీ బిడ్డలు ఉన్నారా
కొంతమురియవాకే మనస కొంతమురియవాకు, కొడుకురాడి అంట మనకు బిడ్డరాడు అంట.
యమునోడు అచ్చి తోలుకపోంగా కొడుకు అరే ధనం ఉన్నదని దైవం ఉన్నదని
కొంతమురియవాకే మనస కొంతమురియవాకు,
జత్తం మట్టి ఇంత ఎరనక ధనం ఉండబోదు, దైవం ఉండబోదు.
ధనం ఉండబోదు మన దైవం ఉండబోదు.
అరే చేతుల బెల్లం ఉన్నంతసేపు కాకి బలగమంట నీదంతా చేతుల బెల్లం అయిపోయినాక ఎవరు
కందమరేవంట ఎవరు రాడి అంట మన తొక్కి కూడా.
అరే జీవుడు ఎనభై నాలుగు లక్షల సాగుపడి ఇక్కడ
అవి సాగుడు ఇక్కడ
ఎవరు చేసిన పాపకర్మము
అనుభవించలేకడ మనం అనుభవించలేకడ.
దేవా భగవంతుడు తలిచిన చోట మొలకాయ మొలిచినట్టు మూడు అడుగుల వచ్చిన ముప్పై ఆవిడ, నాలుగు అడుగుల వచ్చిన అరవై ఆవిడ, నవ డెబ్బై ఆవిడ. రాజుల రాజు కనుక పాదాలు ఎములు గుళ్ళల్లా కనుక ఏడు సిరిపాలాల మీద పెట్టి సిట్టు కింద పెట్టి రామ రామ అని రామ తమసు చేస్తాను. దేవా దేవాని దేవత తమసు కోరు పట్టనమ్మా. అయ్యా అయ్యా దంగామయ్యరా దేవా దంగామయ్యరా
మహారాజు తపస్సు పట్టినప్పుడు
అయ్యో ఏమన్నా వింటా కథ అర్థమవుతుందా?
అయ్యయ్యో సిరిసి కింద పెట్టి శ్రీపాదం మీద పెట్టి వెనకాల చూసినవా? తపస్సు పట్టినప్పుడు సంకలు ఎనకల సాగల పడు మొక్కలు ఎనకల మోదాల పడు నెత్తుత వీరాపల జిడలాయన.
అంత విన్న పడుతుంది.
మరి అరికాళ్ళ ఉన్న నీరు ముఖాల్లో దిగింది, ముఖాల్లో ఉన్న నీరు రొండ్లకు దిగింది, రొండ్లో ఉన్న నీరు ఛాతికి దిగింది, ఛాతిలో నీరు తల పట్టుకు దిగి ముక్కలకెళ్ళి వెనకైన సన్న సీపుడు దుడ్డు ఆ నీరు బయటికి వచ్చి ఆ నీరులోన మరి గడ్డి మొలిసి వెనకైన కుందేళ్ళు తావరం చేసి పిల్లలు వేసి లేపుకొని పోతాయి. సంకల ఎంటికల వెనకల బండారు చేసిన గుళ్ళు పెట్టే నాయమో. కన్ని రోజుల కనకన కనకన గంటలు నాయన తన శంకులు నాయన పట్టే తపస్సు మీద ఉన్న రాజు నా తపస్సు బెంగం చేసిన కొన్ని గుళ్ళ ఉన్న రాజు మన శీలమారాజు. అయ్యా ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరయ్యా మీరెవరయ్యా, ఓ ఏది ఊరు మీరున్నారయ్యా, ఏది పల్లె మీరున్నారయ్యో, పట్టినోగా మళ్ళా తపసునైనా అయ్యా బింగమన్నా నువ్వు ఏదిరావా, ఎంతో కొరకు ఇందచ్చినావు,
ఎందుకు చచ్చినావో?
ఇల్లా నీ వత్తివా కళ్ళవని వత్తివా,
ఇల్లాని వచ్చినా కళ్ళమని వచ్చివా,
ఇల్లా నీ వత్తివా కళ్ళవని వత్తివా,
ఇల్లాని వచ్చినా కళ్ళమని వచ్చివా,
అయ్యో ఇల్లు కాదు కళ్ళమ్మ కాదు,
ఇల్లు కాదు కళ్ళమ్మ కాదు,
అయ్యలాలు వెనకన
తపస్సు భంగం చేసినవే.
కొడక శివునికి నిన్నుండవాన్ని శివపాలి దండమయ్యాను. కొడక ఇప్పటికప్పటికన్నా ఏ బుచ్చగానికి ఊరు నిక్కరం కాదు, ఓ పల్లె నిక్కురం కాదు. బుచ్చగానికి ఏ ఊళ్ళో బుక్కడు అన్నం దొరికితే గదే ఊరు అని కొని బతాడు. కొంగకొక్క తిరుగు నిక్కురం కాదు. ఎక్కడ నీళ్ళు ఉంటే ఎక్కడ మరుగుంటే ఏరుకొని బత్తది. ఏ మానవుడైనా కట్టం వచ్చినప్పుడు పది మందితో చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచుకొని తిరగాలి. ఏమైనా రోగం వస్తే డాక్టర్తో చెప్పుకోవాలి. ఏ గోళితుడు ఏ సూదితుడు ఆ రోగం నయం అయిపోవు కొడుక. నీది ఏది ఊరో ఉన్నదిరా, ఏది పల్లె నేను ఉన్నది నా కొడుక.
ఏది పల్లె ఉన్నదయ్యా?
ఏ ఊరు ఏ పల్లె ఉన్నది ఈ గుడిలో ఎందుకు కొరకు తపస్సు పట్టినావు బిడ్డ?
అయ్యా మాది ఇక్కడ కాదు, ఇక్కడ అమెరికా నగరం. నా పేరు అమర శీలమల, నా భార్య పేరు బాలవతి. అయ్యా సంతాన బలం లేక ఈ గుళ్ళల్లో నీకు తపస్సు పట్టినా నా తపస్సు ఎందుకు భంగం చేసినావయ్యా?
కొడక అమరశీల మహారాజా, ఆ యొక్క కనుక నీ పన్నెండేళ్ళు ఇప్పటికప్పటికన్నా నీ తండ్రి అయినా తల్లి అయినా కొడుకున కనాలి, కొడుకు తీరాలి, బిడ్డను కనాలి, భ్రమ తీరాలి. సచ్చినాడు సావయ్య కొడుకు ఉండాలి, వెనక వారు ఏడు వంగాడు వీళ్ళ ఉండాలి. అదిగో కొడుకులు బిడ్డ లేక కనక కొట్టోడై చచ్చిపోతే తెల్లారి చేసే దిక్కెవరు ఉండరు. మానవునికి కంటిని పేరును అయ్యా నా కొడుకులు లేరు బిడ్డలు లేరు, నీ సంతాన కొరకై నీ వచ్చిన కొడకాని వద్ద సంతాన ఫలం లేదన్న వాడు చాలా పాపాత్ముడు. ఒక కొడుకు ఫలము నీకు ఉన్నదిరా,
ఒక కొడుకు ఫలము నీకు ఉన్నదయ్యా.
ఇరుగురు భార్య భర్తలు గుడి కానే ఉంటే అదే కనుక నేను కడియల్ల బాలవాదికి సంతానం ఇత్తు పదమే అత్తుడమ్మా. సంగతుల పెట్టిండు కనుక నేను కొడుకు సంతాన ఫలము పాలమాడి పండులోన దాపురం చేసిండు. అగో కలమాడి పండు కనుక నేను చూసిన చేతికిచ్చిండు. కొడుకా నీకు కట్టం వత్తది, అగో కట్టం వచ్చినప్పుడు అర్థమాడి పండు నీకు అది కత్తది కొడుక, ఇది నా కెరకత్తది రా కొడుక అన్నాడమ్మా. సంకజోరుని చేయి పెట్టి కొడుకు ఫలం చేతిలో పెట్టిండు. అమృత మామిడి పండు తీసిండు. కట్టం వచ్చినప్పుడు ఎక్కడ నువ్వు గుడికాడు జంగం యాద చేసి అదిగో దాన్ని కనుక రసం పిండి అగో పోసినాం అనుకో సచిన మనిషిలే తన కొడుకు ఇట ఒంటి అక్కడికి వస్తుందని ఆ అమృత మామిడి పండు చేతిలో పెట్టిండు. కొడుకాయి దాచిపెట్టుకో, నువ్వు పోయినాక శుక్రవారం చక్కని గడిగా నీ భార్య తడిబెడి తడిబెడి తానం చేసి అగో బంగారు కనుక కీరికత్తి పట్టి ఓరే గిన్నెలు వెండి దాన్ని అనుభవిస్తే చక్కని కొడుకు పుడతాడన్నాడు.
ఆనాడు పరమేశ్వరు సంతాన పరమిచ్చి మట్టిలో మాయమైనప్పుడు అబ్బా భగవంతుని ఎవరికి వెనక నమ్మదు ఎంతైనా కానీ అయ్యయ్యో నిలువెల్ల ఊపిరి కూలింది. అయ్యను భగవంతుడు అంటే నీ ప్రాణం పట్టుకొని పైలోకం వస్తురా నాయ్యా. అబ్బాయి అమృతమాడు పంట పట్టుకుని బాలమాడు పంట పట్టుకొని రారా అయ్యో నీ కొడుకును కాట ఏ నేను కోట్ల శిరవంతురాలు అవుతాను అనుకున్నాడమ్మా. అయ్యయ్య సందేహ పడుకుని సంబరపడకుండా సంతోషపడకుండా బయలు వెళ్ళినాడా బయలు వెళ్ళినాడా వడవాడాలి వాలి మేడాలి లాలి మేడాలి లగ మేడాలి రామ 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 రామ. ఆడికెళ్ళి ఆడికెళ్ళి ఆడిగల్లా అయ్యో రామ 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 రంగ రంగ రాజు నేనికి అర్ధరాత్రి పోయి వెనుక నా భార్య సంతాన ఫలితం అయ్యో రేపటికల్లా వెనుక నా భార్యకి ఎన్ని మాటలు వచ్చును అన్నాడు. ఈ తోటలో వండుకొని ఆగో రాసేది కింద మంచి మంత్రి మాల రావల్ల ఊరు కవాయి కొట్టిండు. ఊరు కవాయి కొట్టి వెనుక తోటలో కచ్చవరకల్లా పుట్టవుతలా వేసి పండుకుని రారా శీలరాజు. అబ్బా వీడెవడు అనుకోని కారణం మంత్రి మాలరామన్న బరిసి కట్టే సీత బట్టి ఒకసారి లేపిండు. కొడకా ఆగురని ఆ రాజముల శీలమల ధర్మస్తం లేపిండు. ధర్మస్తం లేపే వరకల్లా కుడి సంకల పుట్టు జవాయి మచ్చ చెక్కున మెరిసింది. అబ్బా మన రాజే వచ్చిన మన దేవుడు వచ్చిన గిరగిర ఊరికి వచ్చి కాళ్ళ మీద పడంగా బిడ్డా ఊరాను ఊరు మంత్రి చెప్పు అయ్యయ్య వెనుకల పలానా రాజు వచ్చి చెప్పు అన్నప్పుడు వెనుక సంబరపడకుండా వెనుకల మంత్రి దగ్గరికి వచ్చిన అయ్యా నింబొల్లి రాజా ఆగో మీ బావ మన శీల మహారాజు వచ్చిండు. మీ బావ మన శీల మహారాజు వచ్చిన వరకల్లా దానా నింబొల్లి మంత్రి వెనుక గుండెలు కొని అబ్బో మా బావ వచ్చినాడు మా పానం ఎట్లా ఇత్తడిగా అని ఆ సీకటి బందికాల్లో ఉన్న జనాన్ని వదిలిపెట్టే వరకల్లా అయ్యో.